Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చెన్నూరుకి వచ్చిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి స్వాగతం పలికిన అధికారులు, నాయకులు. చెన్నూరులో మహాలక్ష్మి పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సాయం 10 లక్షల పథకంను ప్రారంభించిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, కలెక్టర్ బాదావత్ సంతోష్, పాల్గొన్న అధికారులు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పోస్టర్ని రిలీజ్ చేసిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి.
అధికారులు, ఇంకా మా సీనియర్ అడ్వకేట్ హైకోర్టుకి చెందిన శరత్ గారు, కింద మా సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు. మూలరాజ్ రెడ్డి గారు, ఘనశ్యామ్ గారు, ఫయాజ్ గారు, రాజమల్ల గౌడ్ గారు, సుధాకర్ రెడ్డి గారు, సతీష్ గారు, మూర్తి గారు, సత్యనారాయణ రెడ్డి గారు, మోహన్ గారు, కొమరా, ఇంకెవరైనా పేర్లు మర్చిపోతే ఇంకా ఈ కార్యక్రమంకి వచ్చిన సోదరి సోదరుమణులారా, ఈ కార్యక్రమం చాలా మంది అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీము, మహిళలకు ఫ్రీ బస్ పాసు, అనేకమైన ఏదైతే మహాలక్ష్మి గ్యారంటీ కార్డులో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రపోజ్ చేసిందో అందరూ అనుకున్నారు చాలా కష్టంగా ఉంటుంది, అమలు చేయలేరు అని అనుకున్నారు. కానీ అందరూ ఒక విషయం మర్చిపోయినారు. నేను క్యాంపెయిన్లో చాలాసార్లు చెప్పడం జరిగింది. ఏమని, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీము 2004లోనే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ కార్యక్రమం ఆల్రెడీ మొదలు పెట్టారు. ఆ కార్యక్రమంలో నేను అప్పుడు ఎంపీగా ఎలక్షన్లో పోయినప్పుడు క్యాంపెయిన్ చేయడానికి చాలా చోట్ల కూడా చాలా మంది వచ్చి చెప్పినారు, సార్ మాకు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం కింద నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. అంటే ఇంతకుముందు ఇలాంటి సౌకర్యం ఎక్కడ కూడా లేకుండా ప్రభుత్వంలో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫెసిలిటీస్ లేకుండా, కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అన్ని హాస్పిటల్లో, వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే సౌకర్యం అప్పుడు కల్పించడం జరిగింది. కోవిడ్ వచ్చినప్పుడు కూడా నేను చాలాసార్లు అప్పుడు ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చినాను, సార్ మీరు దీంట్లో ఏదో ఒకటి చెయ్యండి, ఎందుకంటే ఆయుష్మాన్ భారత్ ఇక్కడ తెలంగాణలో అమలు కావటం లేదు, బీద ప్రజలందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్లో వెళ్ళినప్పుడు 2 లక్షలు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు, చాలా మంది ఆస్తులు అమ్మి ఈ ప్రైవేట్ హాస్పిటల్ బిల్స్ పే చేస్తున్నారు, మీరందరూ కూడా ఈ ప్రజలకు ఈ బాధ్యత, యాక్చువల్లీ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఇది, మీరు వారిని ఆదుకోవాలని చెప్పినప్పుడు కూడా ముఖ్యమంత్రి 2-3 సంవత్సరాలు ఆయన ఆలోచించు, కేవలం ఆయన దుల్లా ఉండే Kaleshwaram project, mission Bhagirathi project, ఎక్కడ ఏది ఏదైతే ప్రజలకు ఉపయోగపడాలనో దాంట్లో దృష్టి పెట్టేది కాదు ముఖ్యమంత్రి గారు. నేను అప్పుడు ఇదే చెప్పినాను, మీరు దీంట్లో 10 లక్షల వరకు చేస్తే బాగుంటుందని చెప్పి కర్ణాటకలో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని అక్కడ అమలు చేస్తున్నారో ఇక్కడ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే తెలంగాణలో రెండే చోట్ల ప్రజలందరూ కూడా చాలా ఖర్చు అవుతున్నారు. ఒకటి విద్య, ఒకటి ఆరోగ్యం. ఆరోగ్యంలో అందరూ హాస్పిటల్ పోతే ఇప్పుడు మినిమం 40,000, 50,000, 1 లక్ష రూపాయలు బిల్లు వేస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్లలో. నేను అప్పుడు కూడా ఒక సూచన ఇచ్చినాను, గవర్నమెంట్ హాస్పిటల్స్ని స్ట్రెంథన్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో స్ట్రెంథన్ చేసినప్పుడు బీద ప్రజలందరూ కూడా అక్కడనే వెళ్తుంటారు, వారికి ఖర్చులు తక్కువ అవుతాయి. అక్కడ మంచి సౌకర్యాలు కల్పించినప్పుడు అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా, ఎందుకంటే చాలా చోట్ల కూడా సరిగా నర్సెస్ ఉండరు, డాక్టర్స్ ఉండరు. చాలా మటుకు డాక్టర్స్ అందరూ టౌన్లో ఉండి గ్రామాలలో వెళ్తుంటారు. మీరు దీనికి ఒక స్పెషల్గా ఎవరైతే మారుమూల చోట్ల వెళ్తుంటారో వాళ్ళకి స్పెషల్ ఇన్సెంటివ్ అనే ఏదైనా ఒక ప్యాకేజ్ పెట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని స్ట్రెంథన్ చేయాలని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు ఒక చెన్నూరులో అదే కొందరు ఆల్రెడీ నేను ఇక్కడ ఈ కార్యక్రమంకి వస్తున్నంటే కలెక్టర్ గారు చాలా మంది చెప్పినారు, స్టాఫ్ స్ట్రెంథన్ చేసే అవసరం ఉంది, ఇద్దరు కూడా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ స్టాఫ్? ఎంతమంది డాక్టర్స్, నర్సెస్? 12 మంది. ఇంతమంది డాక్టర్లు? అదే చెప్తున్నా. సో అవన్నీ కరెక్ట్గా చెప్పు, don't explain, నీ తప్పేం లేదు దీంట్లో. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కావాలి చెప్తే we'll work it out. So we should get a cadre GO. సరే, నువ్వు నాకు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, నేను మంత్రి గారితో మాట్లాడి మనం తొందరగా చేయించుకుందాం. That is why I'm asking. Okay, so అతి త్వరలోనే, ఎందుకంటే నేను ఎప్పుడు చెన్నూరుకు వచ్చినప్పుడు నేను వారి హాస్పిటల్ వారికి చెప్తున్నాను, ఒక్క విజిట్ ఎట్లా మీ హాస్పిటల్కి చేస్తాను, ఎందుకంటే నేను కూడా డాక్టర్, నాకు కూడా తెలిసి ఏమైతుంటుందో, వచ్చి ప్రజలకు సౌకర్యం కల్పించేలాగా చేయాలని చెప్పి మనము అక్కడ ఏదైతే లోపాలు ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టాలని చెప్పి మీ కలెక్టర్ గారికి మొదలే చెప్తున్నాను. నేను కూడా మంత్రి గారితో మాట్లాడి ఈ జియో పాస్ అయ్యి మరి స్టాఫ్ కూడా ఇక్కడ రెగ్యులర్గా ఉండాలి టైంలో. మార్నింగ్ 8:30 మీ timings 9 o'clock, 9 to 4 PM. నేను 4 PMకే వస్తా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు అయితే doctor 9 to 2 PM OP, 4 వరకు హాస్పిటల్ అయితే డాక్టర్స్, నర్సెస్ అయితే ఉండాలి కదా. నేను వస్తా 4 o'clock. So అంటే ఇంతకుముందు డాక్టర్స్కి, నర్సెస్కి శాలరీస్ తక్కువ ఉండే, ఇప్పుడు శాలరీస్ మంచిగా ఉన్నాయి. సో ఫుల్ డ్యూటీ చేస్తే బాగుంటుందని చెప్పి మొదలే మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ దీన్ని పకడ్బందీగా రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పినారు. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ సరిగా ఇంప్లిమెంట్ కావాలి, ప్రజలకు ఉపయోగపడాలి. ఎందుకంటే నాకు మంచిగా గుర్తుంది, 2004 నుంచి 2014 వరకు 10